వందనాలండి. ఈరోజు January nine, దేవునితో నడిచిన హనోక్. ఆదికాండము ఐదు ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగులో మనం చూస్తే హనోక్ గురించి రాయబడింది. హనోకు అరవై ఐదేండ్లు బతికి మెతూషెలను కనెను. హనోకు మెతూషెలను కనిన తర్వాత మూడు వందల ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను. హనోకు దినములన్నీ మూడు వందల అరవై ఐదేండ్లు. హనోకు దేవునితో నడిచిన తర్వాత దేవుడు అతన్ని తీసుకుని పోయాను కనుక అతడు లేకపోయాను. నిన్న దినాన మనం ఆదాం వంశావళిని గురించి కొంచెం తెలుసుకున్నాం. అందులో హానోకు అనే ప్రత్యేకమైన వ్యక్తి ఉన్నాడు. పైన చదువుకున్న వచనాలలో అతని గురించి వ్రాయబడింది. ఈ కొన్ని వచనాలలోనే అతడు దేవునితో నడిచాడు అనే మాట రెండుసార్లు చెప్పబడింది. అంతేకాక దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను అనే మాట కూడా గమనించదగింది. దేవునితో నడక సులభం కాదు. పిల్లలు, సంసారం అంటూ సాకులు చెప్పేవారికి ఇతను మంచి ఉదాహరణ. ఆమోసు మూడు మూడులో చెప్పబడిన ప్రకారము ఇరువురు ఏకీభవించకపోతే కలిసి నడవడం కుదరదు. హనోకు దేవునితో నడుస్తూ విశ్వాస్యతలో మూడు వందల సంవత్సరాలు జీవించాడంటే సామాన్యమైన విషయం కాదు. అతను లాస్ట్లో చెప్తున్నారు చూడండి, హనోకు దేవునితో నడిచిన తర్వాత దేవుడు అతన్ని తీసుకొని పోయాను కనుక అతడు లేకపోయాను అని రాయబడింది. ఒక కామెంటేటర్ అంటాడు, అతను దేవునితో నడుస్తూ నడుస్తూ ఇంటికి వెళ్ళడం మర్చిపోయి దేవునితో వెళ్ళిపోయాడు అని అంటారు. అతని గురించి ఇంకా కొన్ని విషయాలు తెలుసుకుందాం. మొదటిది, జలప్రలయానికి ముందు దేవునితో నడిచిన వ్యక్తులు ఇద్దరిలో ఇతను ఒకడు, ఇంకొకడు నోవహు. అతని గురించి ఆరు తొమ్మిదిలో చెప్పబడి ఉంది. మెతూషెలను కన్న తర్వాతనే హానోకు దేవునితో నడిచాడు. అప్పటికి అతని వయస్సు అరవై ఐదు సంవత్సరాలు. మెతూషెల అనే పదానికి హెబ్రీ భాషలో అతను చనిపోయాక అది పంపబడుతుంది. మెతూషెల చనిపోయాక ఒక జలప్రలయం ద్వారా ప్రపంచం మొత్తం నాశనం అవుతుందని దేవుడు హానోకుతో చెప్పి ఉండొచ్చు. అందుకే మెతూషెల లోకంలో అందరికంటే ఎక్కువ కాలం జీవించాడేమో అని కొందరు వ్యాఖ్యానకర్తలు అంటారు. అతను జీవించిన కాలము తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాలు. ఎందుకంటే ఎవరూ నశించుట దేవునికి ఇష్టం లేదు కాబట్టి పాపులైన మానవులు పశ్చాత్తాపంతో తిరిగి వస్తారనే ఆశతో ఎక్కువ సమయం ఇచ్చాడు. ప్రస్తుత కాలంలో కూడా రెండవ రాకడ ఆలస్యం గురించి ఇదే జరుగుతూ ఉంది. రెండో పేతురు మూడు తొమ్మిదిలో చెప్పబడినట్లు ఎవరూ నశించుట ఆయనకి ఇష్టం లేక దీర్ఘశాంతముతో మానవాళిలో మార్పు కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. రెండవది, హానోకు బైబిల్లో గ్రంథస్థం చేయబడిన మొదటి బోధకుడు. రాబో తీర్పు గురించి బోధించాడని యూదా గ్రంథస్థం చేశాడు.
యూదా పద్నాలుగు పదైదులో ఆదాం మొదలుకొని ఏడవవాడైన హానోకు కూడా వీరిని గూర్చి ప్రవచించి ఇట్లనెను, ఇదిగో అందరికీ తీర్పు తీర్చుటకును వారిలో భక్తిహీనులందరినూ భక్తిహీనంగా చేసిన వారిని భక్తిహీన క్రియలను అన్నిటిని గూర్చి భక్తిహీనులైన పాపులు తనకు విరోధంగా చెప్పిన మాటలన్నిటినీ గూర్చి వారిని ఒప్పించుటకును ప్రభువు తన వేవేల పరిశుద్ధుల పరివారంతో వచ్చెను అని వ్రాయబడి ఉంది. మూడో పాయింట్ ఏంటంటే హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండులోని విశ్వాసుల జాబితాలో హానోకు పేరు గ్రంథస్థం చేయబడి ఉంది. పదకొండు ఐదులో విశ్వాసం ద్వారా అతడు మరణం చూడకుండా కొనిపోబడ్డాడు అని చెప్పబడి ఉంది. చివరిగా శారీరక మరణం లేకుండా పరలోకానికి వెళ్ళిన ఇద్దరిలో హానోకు మొదటివాడు, ఇంకొకడు ఏలియా ప్రవక్త. రెండవ రాకడకు సిద్ధపడి ఉంటే మనం కూడా మరణించకుండానే పైకి ఎత్తబడతాం. ర్యాప్చర్ అంటారు కదా, ఆ మేఘాలలో ఎత్తబడతాం. అది రెండవ రాకడలో ఆరంభంలోనే జరుగుతుంది. కాబట్టి మనమందరం కూడా హనోకులాగా దేవునితో నడుస్తూ దేవునితో వెళ్ళిపోవాలి అన్న ఆలోచన కలిగి ఉంటే చాలా బాగుంటుంది, సంతోషిస్తాడు దేవుడు. ప్రార్థన చేసుకుందాం. దయమేడ, హనోకులాగా మీ మీతో నడిచే భాగ్యం మాకు దయచేయమని, మాలో ఉన్న పొరపాట్లన్నీ తీసివేసి, తప్పులన్నీ తీసివేసి, పాప జీవితంలో నుంచి బయటకు వచ్చి మీతో నడిచేదాన్ని మాకు నేర్పించమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.